మొత్తం సినిమాటిక్ వ్యూ వచ్చింది ఇక్కడ, బాగుంది కదా ఇది. ఈ వాటర్ ఫాల్ మాత్రం హైలైట్ ఇది. ఈరోజు యూరప్ జర్మనీలో బ్లాక్ ఫారెస్ట్ అనే ఏరియాలో ఒక మంచి ఇంట్రెస్టింగ్ ప్లేస్కి వచ్చాను నేను. ఇది ట్రిబర్గ్ అని చెప్పేసి ఒక ఊరు ఉంటుంది. ఆ ఊర్లో జర్మనీలో హయ్యెస్ట్ టాప్ వాటర్ ఫాల్స్ అనేటివి ఉన్నాయి. ఆ వాటర్ ఫాల్ చూడడానికి ఇక్కడ వరకు వచ్చాను. ఇంతకుముందు ట్రైన్ దిగాను. ట్రైన్ దిగిన తర్వాత బయటకు వస్తే, రైల్వే స్టేషన్ బయటకు వస్తే ఇక్కడ ఒక మంచి ఇంట్రెస్టింగ్ సీన్ కనబడింది నాకు. ఏదో ఓల్డ్ మోడల్ ట్రైను ఇక్కడ ఆపి ఉంది. ఇది ఎప్పటి నుండో పెట్టినట్టున్నారు ఇక్కడ అట్రాక్షన్ గురించి. ఒకసారి ఇది కూడా కవర్ చేద్దామని. అది వచ్చేసి రైల్వే స్టేషను. ఆ ట్రైన్ వెళ్తుంది కదా, అది వచ్చేసి రైల్వే స్టేషను. అక్కడే ఇంతకుముందు ట్రైన్ దిగాను. అది దిగేసి ఇప్పుడు ఈ ఊర్లోకి నడుచుకుంటూ వెళ్తున్నాను ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? సరే చూస్తున్నాండి వీడియో, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది వీడియో, ఎక్సలెంట్గా ఉంటుంది ఇది వాటర్ ఫాల్స్ వచ్చేసి. సరేనా, ఇంక వెళ్దాం పద ముందుకు. ఇక్కడ నుండి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. 2 కిలోమీటర్స్ మనం వాకింగ్ చేస్తే ఆ వాటర్ ఫాల్స్ ప్లేస్ వరకు మనం వెళ్ళొచ్చు. ఓకేనా? ఇది మంచి బ్లాక్ ఫారెస్ట్లో మంచి అడవిలో ఉంటుంది. ఇక్కడ బస్సు కూడా వెళ్తుంటుంది. కాకపోతే వాక్ చేసుకుంటూ వీడియో తీసుకుంటూ వెళ్దామని చెప్పేసి ఇక్కడి నుంచి వాక్ చేసుకుంటూ వెళ్తున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చూశారు కదా ఈ ఏరియా అంతా. సరే మరి ఇక్కడ క్యాంపెయిన్ వ్యాగన్లు కూడా చాలా వచ్చి ఆగి ఉన్నాయి. వీళ్ళందరూ క్యాంపెయిన్ వ్యాగన్లు వేసుకొని వచ్చేసి ఇక్కడ పార్క్ చేసేసి కొద్దిగా అట్లా కొద్దిసేపు అట్లా టైం పాస్ చేసేసి వెళ్తుంటారు. ఈ ఏరియా అంతా చూసుకొని వెళ్తుంటారు. మనం ముందుకెళ్ళి ఆ వాటర్ ఫాల్స్ ఎట్లా ఉంటాయనేది చూద్దాం మనం. సరేనా ఫ్రెండ్స్? సరే, ఇంకా మనం అక్కడికి వాటర్ ఫాల్స్ వెళ్ళే ముందు ఆ సిటీలోకి ఎంటర్ అయిన తర్వాత అక్కడ మళ్ళీ మీకు వీడియో కంటిన్యూ చేస్తాను. చూస్తున్నాను వీడియో కంటిన్యూగా, ఎందుకంటే ఇది ఎక్సలెంట్ ప్లేస్. ఇది చూడ్డానికి మాత్రం సూపర్గా ఉంటుందని తెలిసింది నాకు. మీకు మొత్తం చూపిస్తాను అక్కడ వరకు ఆ వాటర్ ఫాల్స్ ఎట్లా ఉంటాయి, ఏంది ఏం కదా అనేది. ఓకేనా? సరే మరి సో ఫ్రెండ్స్, ఒక 2 కిలోమీటర్స్ నడుచుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చాను. ఇది అది చూడండి, ష్వార్స్వాల్డ్ హూరెన్ బ్లాక్ ఫారెస్ట్ క్లాక్స్ అని ఉంది కదా. ఈ ప్లేస్ వచ్చేసి కుకు క్లాక్స్ అంటారు. అది బ్లాక్ ఫారెస్ట్లో బాగా ఫేమస్ వాచెస్ అవి. మన గోడ పైన పెట్టుకుంటాం కదా, కట్టెతో చేసినాయి, కుకు కుకు అంటుంటుంది చూసారా, వాటికి బాగా ఫేమస్ ఈ ప్లేస్. అది కూడా వెళ్ళేప్పుడు షాప్స్ ఉంటాయి, అది కూడా చూసుకొని వెళ్దాం మనం. ఎంటర్ కాగానే ఊరంతా ఇట్లా ఉంది, బాగా డెకరేట్ చేసి పెట్టారు మొత్తం. ఆ పైన ఇల్లు చూడండి, కొండ పైన మొత్తం. ఓకేనా? సరే, ఇంకా లోపలికి వెళ్దాం పదండి. సో ఫ్రెండ్స్, మొత్తానికి 2 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడు ఊరు మధ్యలోకి ఎంటర్ అయినాం. ఊరు మధ్యలోకి ఎంటర్ అయితే ఇది సిచ్యువేషన్ ఇక్కడ ఎట్లా ఉంది, ఇది లొకేషన్. మొత్తం రోడ్డు పక్క మొత్తం పూల మొక్కలు పెట్టేసి, బంతి పూలు, ఆ పూలు ఈ పూలు అన్నీ పెట్టేసి మొత్తం డెకరేట్ చేశారు. పై వరకు కొండల పైన ఇల్లులు కట్టుకున్నారు మొత్తం. ఇంకొక ఎగ్జాక్ట్లీ ఇంకా ఇక్కడి నుంచి ఇంకో 1 కిలోమీటర్ నడవాలంట. ఇంకా 1 కిలోమీటర్ నడిస్తే అక్కడ వరకు చేరుకుంటాం మనం వాటర్ ఫాల్ దగ్గరికి. వెళ్దాం పదండి, అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం ఎట్లా ఉందనేది. అప్పటి వరకు అయితే ఈ ఊరిని అయితే చూస్తుండండి. ఇది ఫ్రెండ్స్, ఊర్లోకి వచ్చిన తర్వాత సిచ్యువేషన్ ఇట్లా ఉంది మొత్తం. కన్స్ట్రక్షన్స్ మాత్రం సూపర్గా ఉన్నాయి ఇక్కడ కూడా. దగ్గరికి వచ్చిన తర్వాత అయిపోయింది. ఇంకొక హాఫ్ కిలోమీటర్ నడిస్తే మనం అక్కడికి వెళ్ళిపోతాం. అప్పటి వరకు ఈ లొకేషన్ చూడండి ఎట్లుందో, ఈ సిటీ ఆర్కిటెక్చర్ చూడండి. ఇది వచ్చేసి రాత్ హౌస్ టౌన్ హాల్, ఈ ఊరికి సంబంధించిన టౌన్ హాల్ ఇది. బాగుంది ఇది బిల్డింగ్. ఇక్కడ నుంచి ఇంకా క్లాక్ షాపులు స్టార్ట్ అవుతాయి. ఇంకా మొత్తం క్లాక్ షాపులే, మొత్తం వాచెస్ ఉంటాయి కదా, అవి స్టార్ట్ అవుతాయి మొత్తం. అక్కడ ఉంది చూసారా, కుక్కుక్కు హూరెన్ అని ఇక్కడ రాసింది చూసారా. కుక్కుక్కు హూరెన్ అంటే ఇక్కడ అదే హూరెన్ అంటే ఇక్కడ వాచెస్ అన్నట్టు.
ఇది ఇక్కడ ముందు సిచ్యువేషన్ అంతా ఇట్లుంది. అక్కడ ఉన్నాయి మొత్తం షాప్స్ అన్నీ చూడండి. అక్కడ మధ్యలో మన ఇండియన్ ఫ్లాగ్ కూడా ఉంది, కనబడిందా మూడు దాంట్లలో? అక్కడ ఉంది చూడండి మధ్యలో ఇండియన్ ఫ్లాగ్. చూడండి, వాచ్ మిషనరీ మొత్తం పెట్టారు అక్కడ. ఇది ఫేమస్, ఇది స్టోర్ వచ్చేసి ఫేమస్. ఇది 1000 క్లాక్స్ అని, హౌస్ ఆఫ్ 1000 క్లాక్స్ అని, ఇది బాగా ఫేమస్. ఇది చూడండి, ఎట్లా పైకి ఎక్కుతున్నాడు, కిందికి దిగుతున్నాడు దాంట్లో ఆ బొమ్మ వచ్చేసి. అది చూసారా, బాగుంది కదా షాపు. ఎప్పుడైనా వీలైనప్పుడు మళ్ళీ వచ్చేసి షాప్లో మొత్తం మీకు అవన్నీ చూపిస్తాను. ఇప్పుడు ఏంటంటే ముందు వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళాలి, టైం అయిపోతుంది, అందుకే ముందు వెళ్ళేసి అది చూపిస్తాను మీకు. ఇటు కూడా ఇట్లుంది సిచ్యువేషన్ మొత్తం. సరే ఇప్పుడు అటు వెళ్ళాలి, ఆ జెండాలు ఉన్నాయి కదా ఆ సైడ్ వెళ్ళాలి మనం. ఇప్పుడు అటు వెళ్ళేసి దాని ఎంట్రీ ఏందో చూసుకొని వద్దాం మనం. సరే మరి ఇప్పుడు మనం ఆ కింది నుండి వచ్చాం మొత్తం, ఆ కింది నుండి పైకి వచ్చాం మొత్తం. ఇక్కడ చూడండి ఈ హోటల్ చూడండి ఎంత బాగుందో, సూపర్ హోటల్ సూపర్ ఉంది కదా. అది వాసర్ ఫాలే. వాసర్ ఫాలే అంటే ఇక్కడ జర్మన్ లాంగ్వేజ్లో వాటర్ ఫాల్స్ అన్నట్టు ఉంది కదా, వాసర్ ఫాలే అని జర్మన్ లాంగ్వేజ్లో వాటర్ ఫాల్ అన్నట్టు. అది ఇట్లా ఉంటుంది మొత్తం. ఇది మ్యాప్ వచ్చేసి ఇట్లా ఉంది. ఇదే బాగుంది, ఇది పక్షి బొమ్మ, అది బాగుంది హోటల్ కదా. సరే పదండి లోపలికి వెళ్దాం ఇప్పుడు మనం. ఇక్కడ అన్ని కంట్రీస్ ఫ్లాగ్స్ పెట్టేశారు మొత్తం.
రష్ అయితే ఫుల్ ఉంది వాళ్ళ. చూద్దాం మరి ఎంట్రీ ఎప్పుడు దొరుకుతుంది మనకు అనేది. నేనేంటంటే లేట్గా వచ్చినాం, టైం అయిపోతుందో. క్లోజింగ్ టైం ఎప్పుడో తెలుసుకోవాలి ముందు. క్లోజింగ్ టైం తెలుసుకున్న తర్వాత అప్పుడు ఎంట్రీ అయిదామా లేదా అనేది చూద్దాం. ఇది ఫ్రెండ్స్, ఆల్రెడీ వాటర్ ఫాల్కు టికెట్ తీసేసుకున్నాము. ఇట్లా ఉంటుంది వాటర్ ఫాల్ వచ్చేసి. ఇది ఒక్క పర్సన్కు 8 యూరోస్. ఒక్క పర్సన్కి వచ్చేసి ఎంట్రీ 8 యూరోస్. ఇది మేము ఇద్దరం వచ్చాం కాబట్టి 2 టికెట్లు తీసుకున్నాము. మొత్తం 16 యూరోలు అయింది. సరే ఇంకా లోపలికి వెళ్దాం పదండి, ఎట్లా ఉంటుంది అనేది చూద్దాం. మీకు లోపల మొత్తం చూపిస్తాను. ఇంకా రష్ బాగుంది ఇలా వీకెండ్ చేయడం వల్ల, పర్లేదు చూద్దాం పదండి. ఎంత అయితే అంత, ఎంత వీలైతే అంత. ఇక్కడ నుంచి స్టార్టింగ్ ఇదే వాటర్ ఫాల్ పైకి వెళ్ళిన తర్వాత ఇంకా పెద్ద పెద్దగా పెద్ద పెద్దగా పెరుగుతుంటుంది అన్నట్టు మనం చూసుకుంటూ వెళ్దాం పైకి అంతా. అక్కడ ముందుకు వెళ్ళిన తర్వాత బాగా అట్రాక్షన్గా ఉంటుంది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు. పదండి ముందుకు వెళ్దాం. మొత్తం అడవిలో ఉంది ఇది, బ్లాక్ ఫారెస్ట్ అడవిలో. చూడండి వే పక్కన చూడండి పూల చెట్లు ఎట్లున్నాయా, ఇవన్నీ గడ్డి పూల చెట్లు ఇవి. చూడండి ఇక్కడ చిన్న కనబడుతుంది కదా మీకు, ఇక్కడ మెయిన్ వాటర్ ఫాల్స్ వచ్చేసి అక్కడ పైన ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. ఇక్కడ దగ్గర వరకు వెళ్తే తెలుస్తుంది మనకు మొత్తం ఎట్లా ఉందనేది. ఇది కూడా బాగుంది లొకేషన్, చల్లగా.
ఇది వచ్చేసి కింద ఫస్ట్ స్టెప్ వాటర్ ఫాల్ ఇది. ఇంకా పైకి వెళ్తున్నా కొద్దీ వాటర్ ఫాల్స్ చాలా ఉన్నాయి. దాని పైకి ఎక్కడమే, ఇట్లా వెళ్ళడానికి పైకి ఎక్కొచ్చు. ఎక్కుదాం, అంతా ఎక్కుదాం మనం పైకి. ముందు ఇక్కడైతే ఇదంతా చూసుకొని వెళ్దాం మనం. చూడండి ఎంత ఫోర్స్ఫుల్గా వస్తున్నాయి అక్కడి నుంచి వాటర్ పైనుంచి, కనబడుతుందా మీకు? ఇప్పుడు సన్సెట్ టైం కాబట్టి మొత్తం సూర్యుడే కనబడుతున్నాడు మనకు. అందుకని చెప్పాను కదా నేను లేట్ వచ్చాను ఇక్కడికి, మధ్యలో ట్రైన్ మిస్ కావడం వల్ల లేట్ అయిపోయింది. ఇది ఇట్లా పైనుండి వచ్చి వాటర్ ఫాల్స్ ఇదంతా కిందికి వస్తున్నాయి, మొత్తం కిందికి వెళ్ళిపోతాయి ఇవి. కింద మధ్యలో ఊరు మధ్యలో ఒక రివర్ ఉంటుంది, ఆ రివర్లో వెళ్ళి కలుస్తుంటాయి మనకు. మీకు వెళ్ళేప్పుడు నేను చూపిస్తాను ఆ రివర్ కూడా. చూడండి బాగుంది కదా. హే ఫ్రెండ్స్, వెళ్తున్నాం పైకి మొత్తానికైతే. ఈ కింద వాటర్ ఫాల్ మనం చూసుకున్నాం కదా, ఇప్పుడు పైకి వెళ్ళి చూసుకుందాం మనం మొత్తం. ఇది ఫ్రెండ్స్ ఇంతకుముందు మనం కింద నుంచి చూసాం కదా, ఇది వచ్చేసి ఫస్ట్ స్టెప్ వాటర్ ఫాల్స్ ఇది. ఇంతకుముందు అక్కడ కింది నుండి చూసాం మనము. సరే పదండి ఇంకా పైకి వెళ్దాం. ఇది ఇప్పుడు ఆ కింది నుండి నడుచుకుంటూ వచ్చాం మనం పైకి. ఇది వచ్చి మనం కింద చూసిన వాటర్ ఫాల్ కింది నుంచి చూసింది. ఇది వచ్చేసి మిడిల్. ఇది చూడండి ఎంత బాగుంది ఇది, మొత్తం సినిమాటిక్ వ్యూ వచ్చింది ఇక్కడ, బాగుంది కదా ఇది. ఈ వాటర్ ఫాల్ మాత్రం హైలైట్ ఇది. ఇంకా పైకి వెళ్ళొచ్చు, అదొక స్టెప్ ఉంది, దాని తర్వాత ఇంకా పైన ఇంకో స్టెప్ ఉంది, అక్కడ వరకు వెళ్దాం మనం. ఇది ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మూడో స్టెప్ ఇది. పైనుంచి ఇంకా పైకి వెళ్ళొచ్చు, ఇంకా పై వరకు ఉన్నది ఇంకా.
బాగా ఫోర్స్ఫుల్గా ఉన్నాయి వాటర్ ఫాల్స్ ఇవి.
Damit fahren wir weiter, bevor es dunkel wird, wenn wir noch baden wollen.
చాలామంది ఇక్కడ ఫోటోషూట్ పెట్టుకున్నారు. బాగుంది ఇది కూడా చూడడానికి. ఇంకా పైకి వెళ్దాం, ఇంకా పైకి వెళ్ళి అక్కడ లాస్ట్ స్టెప్ ఎట్లా ఉంటుంది అనేది అది కూడా చూసి కిందికి వచ్చేప్పుడు టైం ఉంటే అప్పుడు ఇంకా మంచి మంచి క్లిప్పులు తీసుకుందాం మనం. ఓకేనా ఫ్రెండ్స్? సరే మరి ఇంకా పైకి వెళ్దాం పదండి. ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు అక్కడ కింది నుండి మనం 4వ స్టెప్ వరకు వచ్చేసినాం. మనం కనబడుతుందా కింద ప్లేసు? అక్కడ నుండి మొత్తం ఎక్కేసి 4వ స్టెప్ ఇది. ఇక్కడ వాటర్ ఫాల్ చూడండి ఎట్లా ఉందో, బాగుందిగా ఇది కూడా. ఈ సైడ్ చూపిస్తాను ఇప్పుడు మళ్ళీ లెఫ్ట్ సైడ్. అది ఫ్రెండ్స్, ఇంతకుముందు మనం అక్కడ ఉన్నాం. అక్కడ నుండి step by step step by step ఎక్కేసి ఇది 4వ స్టెప్. 4వ స్టెప్ వరకు వచ్చేసాను నేను. ఇక్కడ చూడండి ఈ వాటర్ ఫాల్స్ ఎట్లా ఉన్నాయో. మొత్తం బండల మధ్యలో నుంచి వెళ్తున్నాయి మొత్తం వాటర్ ఫాల్స్. రష్ మాత్రం విపరీతంగా ఉంది ఇవాళ వీకెండ్ కావడం వల్ల. ఇక్కడ చూడండి ఈ వాటర్ ఫాల్స్. ఇంకా పైకి వెళ్ళొచ్చు. ఇంకా పైకి వెళ్ళిన కొద్దీ ఇలాంటి step by step step by step ఉంటూనే ఉంటాయి ఈ వాటర్ ఫాల్స్ అన్నీ కంప్లీట్గా. చూద్దాం ఇంకొక స్టెప్ పైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఎట్లా ఉందో చూసి ఒకవేళ వీలైతే పైకి వెళ్దాం, లేదంటే కిందకి వచ్చేద్దాం. ఈవినింగ్ అయిపోతుంది కాబట్టి సన్సెట్ అయిపోతుంది. సన్సెట్ అయిపోతే చీకటి అయిపోతుంది, ఏం కనబడదు మనకు. సరే చూద్దాం పదండి పై ఇక్కడ మధ్యలో వరకు అయితే వెళ్ళేసి. అది ఫ్రెండ్స్ మొత్తానికి పైకి ఎక్కేసి వచ్చేసాము. ఇంకా ఎక్కాలి పైకి, కాకపోతే ఇక్కడ నుంచి వ్యూ బాగుంది అంతా. ఇది బ్లాక్ ఫారెస్ట్, ట్రిబర్గ్ అనే ఊరు ఇది. ఇప్పుడు ఆ కింది నుండి దగ్గర దగ్గర 3 కిలోమీటర్లు పైకి ఎక్కుంటూ వచ్చాను నేను. ఇంకో ఇది దారి ఎక్కడానికి ఇట్లా ఉంది.
సరే, ఇంకా పైకి వెళ్ళడానికి ఇట్లా దారి ఉంది మనకు. ఇదంతా అడవి ఇట్లా ఉంది. ఇంకా దారి ఇంకా పైకి ఎక్కొచ్చు. వెళ్తున్నాం లాస్ట్ ఇంకొద్దిగా దూరం వెళ్తే ఎండింగ్ వస్తుంది. అక్కడికి వరకు వెళ్ళిన తర్వాత ఎట్లా ఉంటుందనే చూస్తే అప్పుడు కిందికి వచ్చేప్పుడు అప్పుడు మీకు మంచి మంచి లొకేషన్స్ అన్నీ చూపిస్తాను ఏమైనా ఉంటే. సో ఫ్రెండ్స్, పై వరకు వెళ్ళొచ్చాము. పైన అంత వాటర్ ఫాల్ ఏం లేదు. పైకి ఒక హాఫ్ కిలోమీటర్ వరకు పైకి వెళ్ళొచ్చాము. ఇదే లాస్ట్, ఇంకా ఇక్కడ వరకే వాటర్ ఫాల్. ఇక్కడంటే బాగున్నాయి. అంటే అక్కడ నుండి ఉన్నాయి కానీ వాటర్ ఫాల్స్ బాగా చిన్నగా మరీ బండల మధ్యలో నుంచి ఉన్నాయి. అవి అంతా నీట్గా ఏం కనబడట్లేదు. అందుకే ఇక్కడ నుండి మళ్ళీ కిందికి వెళ్ళేప్పుడు తీసుకుంటూ వెళ్తున్నాను. ఇంకా అక్కడ వరకు అది ఉంది కదా, దాని నుంచి కొద్దిగా పైకి వెళ్ళొచ్చి అదంతా పైకి వెళ్ళేసి వచ్చాము. కానీ అటు అంతా వాటర్ ఫాల్స్ అయితే లేవు, ఇక్కడే ఉన్నాయి వాటర్ ఫాల్స్ అన్నీ. ఇదే ఇంకా పైనుంచి వచ్చి ఇక్కడి నుంచే కొద్ది కొద్దిగా పెరుక్కుంటూ కిందికి వెళ్తున్నాయి. ఇంకా అది అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ ఇక్కడ వరకు వచ్చేసాం మనం. ఈ వాటర్ ఫాలే అంతో ఇంతో బాగుంది ఇది. ఇదే ఇప్పుడు మొత్తం ఇక్కడ నుండి మళ్ళీ కిందికి వెళ్తున్నాం. ఇంకా ఇట్లా నడుచుకుంటూ నడుచుకుంటూ కిందికి వెళ్తే ఈ 4 స్టెప్పులు మనం పైకి ఎక్కి వచ్చాం కదా, ఆ 4 స్టెప్పులు మళ్ళీ కిందికి వెళ్ళిపోతాం ఇంకా. సరే పదండి కిందికి వెళ్దాం. ఇది దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడ ఉంది. ఇది 30 సెప్టెంబరు 1877లో మొదలుపెట్టారంట ఇది. ఇక దీని చరిత్ర అంతా మొత్తం ఉంది, జర్మన్ లాంగ్వేజ్లో ఉంది.
ఇది ఇక్కడ దీని చరిత్ర అంతా. సో మొత్తానికి మనం కిందికి వెళ్తున్నాం. నాకు ఆ పైన కంటే ఈ కింద వాటర్ ఫాల్స్ ఇవి బాగా నచ్చినాయి నాకు. ఇవి బాగున్నాయి ఈ వాటర్ ఫాల్స్ చూడ్డానికి. ఇక్కడి నుంచి మస్తు బాగా పవర్ఫుల్ ఉన్నాయి ఇక్కడ. పవర్ఫుల్ ప్లస్ పెద్దగా కనబడుతున్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇది బాగుంది అన్నిటికంటే. అప్పుడు వెళ్ళేప్పుడు ఏంటంటే టైం తక్కువ ఉంది కాబట్టి పై వరకు వెళ్ళాలి, చీకటి అయిపోతుంది అని చెప్పేసి తొందర తొందర వెళ్ళాము. అందుకే ఇప్పుడు కిందికి వచ్చేప్పుడు కొంచెం టైం తీసుకొని మంచిగా వీడియోలు అన్నీ కంప్లీట్ చేసుకొని వెళ్తున్నాం. ఇంకా ఈ కింద వ్యూ మాత్రమే బాగుంది. పైకి వెళ్తే అనవసరంగా పైకి 2 కిలోమీటర్లు నడిచాం కానీ అక్కడ అంత బ్యూటిఫుల్గా ఏం లేదు, మరీ బండల మధ్యలో ఉంది. అక్కడికి వెళ్ళాలంటే అది రిస్క్ తోడు కూడుకున్న పని, అందుకే అక్కడికి వెళ్ళలేదు ఇంకా. అది ఫ్రెండ్స్ మొత్తానికి ఆ పై నుండి ఇక్కడ వరకు కింది వరకు వచ్చేసాను. మళ్ళీ ఆ పైన స్టెప్ కనబడుతుంది కదా అక్కడ.
అక్కడ కనబడుతున్నారు జనాలు మధ్యలో ఆ పాయింట్లో అక్కడ వరకు వెళ్ళేసి దానికన్నా ఇంకో కొద్దిగా పైకి వెళ్ళేసి మొత్తానికి కిందికి వచ్చేసాను. నాకు పైకి అంటే కింది నుంచే లుక్ బాగా కనబడుతుంది, కింది నుంచే వ్యూ బాగా కనబడుతుంది. మంచిగా ఉంది ఇక్కడ నుండే వాటర్ ఫాల్స్. పైన ఇంకేదో బాగుంటుంది కావచ్చు అని ఎక్స్పెక్ట్ చేసి వచ్చాను. అక్కడ వరకు ఎక్కాను కూడా కష్టపడి. వ్యూ అంతా బాగా ఏం దొరకలేదు మనకు. సరే ఏముంది, ఈ వ్యూ అయితే ఉంది కదా, అందుకే ఇది తీసుకొని వెళ్తున్నాను. ఇంకా ఆల్రెడీ చీకటి అయిపోతుంది, అందుకే ఈ వీడియో ఇక్కడితో ముగిచ్చేసి మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ ఏదైనా మంచి ఇంట్రెస్టింగ్ ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ మళ్ళీ కలుసుకుందాం మనం. అంతవరకు సెలవు ఇంకా.